పాకిస్తాన్లో ఆశ్రయం పొందుతున్నటువంటి మీడియా డాన్ దావూద్ ఇబ్రహీం మీద విష ప్రయోగం జరిగింది. ఆయన చనిపోయాడు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే పాకిస్తాన్ ఆపద్ధర్మ ప్రధానమంత్రి అబ్దుల్ హక్ ఖాక్ ట్వీట్ చేశారు అని వార్త ఒక 2 రోజులు మీడియాలో పెద్దగా వినిపించింది. ఆయనకు హఠాత్తుగా జరిగింది, ఆయన ఆసుపత్రికి తరలించారు, ఇట్లాంటివన్నీ. సాక్షాత్తు ప్రధాని ట్వీట్గా వస్తే, ట్వీట్ అంటే అది ఎక్స్గా మారింది కదా ట్విట్టర్, ఇప్పుడు దాంట్లో వచ్చిందన్న తర్వాత సహజంగా అందరూ నమ్మారు. ఇది సెన్సేషనల్ న్యూస్ అయింది. రెండోది, పాకిస్తాన్ భారతదేశానికి కావాల్సిన మోస్ట్ అవసరమైన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ని ఎందుకు చంపేస్తుంది, ఇలాంటి చర్చలు కూడా చేశారు. ఇవన్నీ అయిన తర్వాత అది తెలిసి వచ్చింది ఇదంతా ఫేక్ న్యూస్ అని. ఫేక్ న్యూస్ ఎందుకు ఫేక్ న్యూస్ అంటే అది చనిపోలేదు, అట్లాంటి ఏం లేదు, అసలు ఆ ట్వీటే చేయలేదని. ట్వీట్ చేసిన ట్వీటే కదా దీనికి ఆధారం. ట్వీట్లో అసలు ఆయన పేరు కూడా తప్పుగా ఉంది. ఆయన పేరు కాకర్, కేఏకేఆర్ అయితే అందులో కేఏకేకేఆర్ అని ఉంది. ఆయనది సృష్టించి ఏదో ఒక ఫేక్ వదిలారు అని. దీని ఉద్దేశం ఏంటి, ఎందుకు చేశారు, ఎవరు ప్రయత్నం చేశారు అనేది ఒక పెద్ద మాట. కానీ ఇంత పెద్ద విషయంలో కూడా ఒక అబద్ధాన్ని వ్యాప్తి చేయడం అంటే దాన్ని అందరూ అందిపుచ్చుకోవడమే ఇక్కడ మనకు ఆశ్చర్యం కలిగించే విషయం. ఎనివే, ఇప్పుడు స్పష్టంగా తేలిపోయింది, దావూద్ ఇబ్రహీం మీద విషప్రయోగము, ఆయన చనిపోవడం పాకిస్తాన్లో అన్నీ కూడా అబద్ధము. దాన్ని పాకిస్తాన్ ప్రధానమంత్రి ట్వీట్ చేయడం కూడా అబద్ధం. ఇది ఎవరో పరిశోధన చేసి తేల్చే వరకు మన నిఘా విభాగాలు చెప్పలేకపోవటం కూడా మరింత మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది.